Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను గోరింతాకు పెట్టుకుంటున్నానండి. ఆషాఢం కదండి. శ్యామలాంబ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మొన్న సారే ఇచ్చారు కదండి నాకు. ఆ సారిలో ఈ గోరింతాకు కూడా ఇచ్చారు, మీకు చెప్పాను కదండి, ఆ వీడియో కూడా చూపించాను. అయితే అక్కడ నుంచి వచ్చిన తర్వాత దానవాయమ్మ అమ్మవారికి, అంటే మల్లయ్యపేటలో దానవాయమ్మ అమ్మవారికి స్వీటు తయారు చేశానండి. ఆ స్వీట్ వీడియో నిన్న పెట్టాను కదండి. ఆ స్వీట్ తయారు చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారు ఇచ్చిన కానుకగా భావించి లేట్ అయినా సరే కూర్చుని గోరింతాకు పెట్టుకున్నానండి. ఆ గోరింతాకు ఎలా పెట్టుకున్నాను ఏంటో అన్నీ చూపిస్తున్నాను. అంటే గోరింతాకు పెట్టుకున్నానండి, రెండు చేతులకి కూడా పెట్టుకున్నాను. కాసేపు పడుకున్నాను. అంటే మళ్ళీ అంటుకుపోద్ది కదండి, ఒక గంట అటు ఇటు దొల్లి మళ్ళీ తీసి అది మెత్తగా ఉందని ఎండిపోలేదని మళ్ళీ కాళ్ళకి పెట్టుకుని పడుకున్నానండి. ఆ విశేషాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఆ గోరింటాకు ఇలా పెట్టుకుంటుంటే నాకు ఒక పాట గుర్తొచ్చిందండి. ఆ పాట ఏంటంటే, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మునులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మొబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు.
ఈ విధంగా గుర్తొచ్చిందండి నాకు పాట. నా పాట బాగుందా అండి? మిమ్మల్ని వాయించేసినట్టున్నాను. మొత్తం మీద కాళ్ళకు కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. అసలు పెట్టుకున్న తర్వాత నూనె రాసుకుంటామండి మేము. నూనె రాసుకున్నాక ఫస్ట్ రోజు ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, నెక్స్ట్ రోజు మళ్ళీ కొంచెం డార్క్ కలర్లోకి వస్తుంది. ఆ పారాణి మొత్తానికి లేకపోతే మేము చిన్నప్పటి నుంచి వెనకాల కొంచెం, తర్వాత చందమామ మనకి కారుకి మధ్య భాగం ఉంటుంది కదండి అక్కడ, అలా 3 చోట్ల అలా చుట్టూ పెట్టుకుంటాం అనమాట. పారాణికి ఎక్కువ లేకపోతే ఈ విధంగా పెట్టుకున్నానండి గోరింతాకు. తర్వాత షాప్లోకి అక్కడ దానవయమ్మ అమ్మవారికి బౌల్స్ కావాలని మన షాప్కి వచ్చారన్నాను కదండి, అవి తెచ్చాను కదా. మర్నాడు ఆ అబ్బాయి ఫోన్ చేశాడండి, ఎవరైతే వచ్చారో ఆ అబ్బాయి పట్టుకెళ్ళడానికి వస్తానని. నేను షాప్కి వచ్చాను అనమాట. ఈ విధంగా తీసుకొచ్చానండి బౌల్స్. వాళ్ళు 60 కావాలన్నారండి, 51 రకం పెడతారంట. ఆ అబ్బాయి చాలా ప్రేమగా, అక్క నువ్వు ఇలా రండి, మీరు మామూలుగా మేము పట్టుకెళ్తాం కదా సారే, అవన్నీ చూద్దరి కానీ రండి అన్నారు. తప్పనిసరిగా వస్తామమ్మా అని చెప్పాను. నేను కూడా మైసూర్పాకం తయారు చేశాను కదండి, అది పట్టుకుని మన్నాడు ఏ విధంగా వెళ్ళని ఏంటనేది వీడియోలో చూపిస్తాను. విస్తరాకులు కూడా అబ్బాయికి మన షాప్లో అయితే ఫ్రీగా ఇచ్చానండి విడి విస్తరాకులు. అవి అందులో వేసి పెట్టండి అమ్మా, బౌల్లో అవి విస్తరాకులు వేసి పెడితే బాగుంటుందని చెప్పాను. ఈ విధంగా వాళ్ళు పట్టుకెళ్ళారండి. సారీ ఎలా పట్టుకెళ్ళారు ఏంటనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.